హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మేక కాళ్ళు వండుతున్నానండి, కాళ్ళ కూర. ఇవి మా మేకవి కాళ్ళు అండి. ఇవి కాళ్ళు తెచ్చుకున్నటిమి. ఇవి కాళ్ళు ఫస్ట్ కుక్కర్లో పెట్టుకోవాలండి. మంచిగా కడిగేసి వాటర్ పోసుకోవాలి, తగినన్ని వాటర్ పోసుకోవాలి. మంచిగా ఉడికేటట్టుగా ఒక పది విజిల్లు పెట్టుకోవాలండి. ఇవి కాళ్ళు ఇంట్లోకి మసాలాలు వేసుకోవాలి. ఇలాచి, లవంగము, పట్ట, జాజికాయ వేసి పెట్టుకోవాలండి కుక్కర్లో. ఇగో ఇవన్నీ వేస్తున్నా చూడండి. జాజికాయ ఇంత పెద్ద ముక్క అవసరం లేదు, ఇవి చిన్నవి కాళ్ళు నాలుగే ఉన్నాయి. అయితే ఈ చిన్న ముక్క వేస్తున్నా చూడండి, జాజికాయ ముక్క, అదే ఘాటు ఉంటుంది చాలా. రెండు ఇలాచీలు, ఒక చెక్క, లవంగాలు ఒక నాలుగు, ఇవన్నీ వేసి కుక్కర్లో పెట్టేసేయాలండి. పసుపు తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తర్వాత వేసుకోవాలి కూర వండేటప్పుడు. మళ్ళా షోర్వా గిట్ట చేసుకోవచ్చండి, కాళ్ళ షోర్వా పాయ అంటారు చూడు, సాల్ట్ కొంచెం వేసిన చూడు, పాయ గిట్ట చేస్తాను నేను. ఇదేమో కూర వండుతున్నానండి, కాళ్ళ కూర. ఇదిగో పసుపు కొంచెం వేసేసి మూత పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు గిట్ట వేసుకోవాలండి. బిర్యానీ ఆకు ఒక రెండు ఆకులు వేసినా సరే వేసేసి మూత పెట్టుకోవాలి. ఇక ఒక పది విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలండి. బాగా ముదిరినవి అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఇవి ఇవి చిన్నగా ఉన్నా కానీ ఒక పది విజిల్లు అయితే పెట్టుకోవాలి. మొత్తం ఉడకకుండా కొంచెము ఉడికిపోతుందండి. కొంచెం అంతా ఉడికే ముందు కూర వండాలండి. ఇగో ఇది కుక్కర్లో పెట్టేస్తున్నా చూడండి నేను. ఒక పది విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి. కాళ్ళు తొందరగా ఉడకాయి కదనండి ఎంతైనా, అందుకే పది విజిల్లు పెట్టుకున్నా. పెట్టుకొని అవి కూరలకు కావాల్సినవి ఇగో టమాటాలు రెండు, అల్లము, ఎల్లిపాయ, ఒక ఉల్లిగడ్డ, ఇవన్నీ కట్ చేసి మిక్సీకి వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు గిట్ట కొంచెం కొబ్బరి ఒక సగం కొబ్బరి అంతా కట్ చేసి వేసినానండి నేను. వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇవి మిక్సీకి వేసుకున్నాక ఈ కుక్కర్ పది విజిల్లు వచ్చేసినాక తీసేసుకోవాలండి. ఇవన్నీ పేస్ట్ చేసేసి ఇక బయట అది స్టవ్ మీద ఒక పక్కకు ప్యాన్ పెట్టుకొని ఏదైనా బాగుండన్నా ప్యాన్ అన్నా పెట్టుకొని కర్రీ చేసుకోవాలండి. నిన్న మాకు బయట పెట్టుకున్నానండి ఇది స్టవ్. మా మన్మడు వీడియో తీస్తా అని కదిలించి కదిలించి పెట్టిండు. నేను తీస్తానా అని నేను తీస్తానా అని తీసిండు. ఇగో ఆయిల్ వేసుకున్నా నేను ఒక రెండు స్పూన్లు వేసుకొని అందులో మసాలా గిట్ట వేసుకున్నా. ఈ పేస్ట్ అయ్యింది వేసేసినానండి.
వీడియో వణికేటకల్లా సరిగ్గా తీయలేనండి లాస్ట్లో. ఇది ఇది పోపు వేసేటప్పుడు చూపించలే మీకు, ఇదంతా పేస్ట్ చేసేటప్పుడు. ఇగో బయట పెట్టుకున్నానండి నిన్న, స్టవ్ ఖాళీ లేకుండే మా ఇంట్లో. ఇక నాలుగు పొయ్యిల మీద నాలుగు ఉండే, నేను బయట స్టవ్ పెట్టుకొని చేసిన. మా మన్మడు సతాయించిండు, ఇక నేను తీస్తానా అని నేను తీస్తానా అని. ఇక ఉడికిపోయింది చూడండి. ఈ పేస్ట్ నూనెలో బాగా గోలాలనండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నది బాగా గోలినాక ఇది ఈ ముక్కలు సోపు దాంట్లో పోసేయాలండి సూప్ అంతా. ఇది ఇగో ముక్కలు ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు వేసేస్తున్నా ఇలా. వేసినాక ఇది కొద్దిసేపు ఉంచాలండి. వేసి మంచిగా గోలాలి అందులోనే, అది గిట్ట బాగా గోలాలండి పేస్టు. ఇగో ఇవన్నీ వేసేసి ఆ సూపు పోసేయాలి. ఉడికిపోయినాయి మంచిగా కుక్కర్లోనే. మా మన్మడు నిన్న గెలవనీయలేడండి ఇది చేసేటప్పుడు, సతాయించిండు. సండే రోజు చేసినట్టు మీది మస్తు సతాయించిండు. ఇంటికాడుండు ఆడలే కదా, ఇక నేను తీస్తానా అని నేను తీస్తా అని తీసిండు వీడియోలు. ఇక గుంజుకున్న లాస్ట్కి వస్తే ఈ ఫోన్ గుంజుకొని ఇక నేనే తీసుకున్నానండి వీడికించి. నేను బాగా గోలాలనండి ఇవి కాళ్ళు, ఈ ముక్కలన్నీ నూనెలో గోలాలి. ఇక ఈ పేస్టులో ఈ పేస్ట్ లేక చేసినాం కదా, ఇది ఆ పేస్ట్ గిట్ట అంతా నూనెలో గోలింది. ఇవి గిట గోలాలి. మళ్ళీ సారి గిట్ట పెడతానండి నీకు కాళ్ళది కూర. ఇప్పుడు ఇక చేసినందుకు పెట్టాలని పెడుతున్నానండి. ఇక మంచిగా వీడియో గురించే చేసిన నేను, మా మన్మడు సతాయించిండు కానీ. ఇగో సూపు పోసేస్తున్నా చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ గిట. ఇది చలికాలం వర్షాకాలం తినాలండి, ఆరోగ్యానికి గిట చాలా మంచిది. దెబ్బలు తాకిన వాళ్ళకి గిట బొక్కలు అతుక్కుంటాయి అంటారండి. ఇది బొక్కలు షోర్వా చేస్తారు, ఇది కూర వండుతారు. కాళ్ళది కాళ్ళ షోర్వా అంటారు, కాళ్ళ షోర్వా అంటారు, బొక్కల షోర్వా అంటారు. కానీ ఇక మా తెలంగాణ స్టైల్ ఇట్లనే మాట్లాడతామండి మేము మాటలు. మాకు ఒక్కొక్కసారి ఏం మాట్లాడాలన్నా బొక్కలు అని అంటారు, కాళ్ళు అని అంటున్నా. ఇది కాళ్ళ కూర. తలకాయ గిట బాగానే ఉంటుందండి, నా వీడియోలో ఉంది. ఇంతకుముందు గిట తలకాయ కూర పెట్టిన నేను. ఇది కాళ్ళ కూర ఇక రెడీ అవుతుంది చూడండి. మంచిగా అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర, కాళ్ళ కూర.
దెబ్బలు తాకిన వాళ్ళకి గిట్ట తొందరగా అతుక్కుంటాయి అంటనండి ఇవి. కంపల్సరీ కాళ్ళ కూర పెట్టమంటారు అందరు దెబ్బలు తాకిన వాళ్ళకు. ఈ చలికాలం వర్షాకాలం అయితే తినాలండి, ఎవరికైనా మంచిది ఈ కూర. మా తెలంగాణ సైడ్ బాగా తింటామండి కాళ్ళ కూర. కాళ్ళు, తలకాయ, బోటి ఇవన్నీ బాగా తింటాం మేము. అయిపోయింది చూడండి రెడీగా. కొత్తిమీర వేసేసిన, దించేసిన. మా ఇంట్లో ముట్టీలు, కీమా ముట్టీలు అంటాం మేము. ఇవి కీమా ముట్టీలు చేసినట్టు కాళ్ళ కూర సండే రోజు చేసినట్టమండి ఇది. ఇగో అయిపోయింది చూడండి, నేను పెట్టుకొని తింటున్నా ఇప్పుడు. ఇగో రైసు, బ్రౌన్ రైస్ వండుకున్నా నేను. బిర్యానీ పడతలేదని బ్రౌన్ రైసే తింటున్నాను. ఇగో కాళ్ళ కూర, ముట్టీలు, కీమా ముట్టీలు, వేడి వేడి అన్నము అయిపోయింది చూడండి కాళ్ళ కూర నేను తింటున్నా. ఇట్లా చేసుకొని తింటామండి మేము. ఇగో మంచిగా ఉడికిపోయిందండి కాళ్ళ కూర, చాలా బాగుంటుంది టేస్ట్ గిట. టేస్ట్ బాగా అయిందండి కాళ్ళ కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా చేసుకొని చూడండి, ఎవరికైనా మంచిగా మంచిది ఈ కర్రీ కాళ్ళ కూర. తెలంగాణ స్టైల్ ఇది. రెడీ అయిపోయిందండి కాళ్ళకూర. తలకాయ కాళ్ళు చాలా బాగుంటుందండి. బోటి కర్రీ గిట్ట బాగుంటుంది, చాలా బాగుంటాయి ఇవన్నీ. మటను మటన్ అంటే ఇంకా ఫ్యాట్ వస్తుంది అంటారు కానీ ఇదేం రాదండి, మంచిది కూర. అయిపోయింది చూడండి, రెడీ అయిపోయింది కాళ్ళకూర.